ప్రస్తుతం NTR Prashanth Neel సినిమా నుంచి ఒక సాలిడ్ అప్డేట్ వినిపిస్తోంది మావా. Working title Dragon అంటూ ప్రచారం జరుగుతున్న ఈ భారీ ప్రాజెక్ట్లో వచ్చే వారం ఒక రొమాంటిక్ సాంగ్ షూట్ చేయనున్నారట. ఈ సాంగ్ ఎక్కడంటే Jordan లో. గ్రాండ్ విజువల్స్తో లార్జ్ స్కేల్లో ఈ ట్రాక్ను ప్లాన్ చేస్తున్నారని టాక్. ఈ సాంగ్లో NTR మరియు Rukmini Vasanth pair కనిపించనుంది. రొమాంటిక్ వైబ్లోనే కాకుండా స్టైలిష్ ప్రెజెంటేషన్తో విజువల్ ట్రీట్గా ఉండబోతోందట. ఇక అసలు మ్యాటరేమిటంటే మావా, ఈ సినిమా యాక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందట. Prashanth Neel మార్క్ ఎలివేషన్స్ ఫుల్లుగా ఉంటాయని ఇండస్ట్రీ బజ్. Script కోసం కూడా Neel చాలా టైం తీసుకున్నాడని చెబుతున్నారు. అంటే కంటెంట్ విషయంలో కాంప్రమైజ్ చేయలేదన్నమాట. Mythri Movie Makers మరియు NTR Arts కలిసి ఈ ప్రాజెక్ట్ను ప్రొడ్యూస్ చేస్తున్నాయి. మ్యూజిక్ మాత్రం రవి బస్రూర్ అందిస్తున్నారు. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆల్రెడీ గూస్బంప్స్ రేంజ్లో ఉంటుందని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Rukmini Vasanth హీరోయిన్గా నటిస్తుండగా Anil Kapoor కూడా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ పాన్ ఇండియా ఫిల్మ్ June ఇరవై ఐదున థియేటర్స్లో రిలీజ్ కానుంది. Romance plus raw action plus Neel vision plus N T R screen presence, ఈ కాంబో థియేటర్స్లో ఏ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో చూడాలి మావా.